సీతారామ ప్రాజెక్ట్ పంప్ హౌస్ వద్ద మాజీ సీఎం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం, గంగమ్మ తల్లికి పూజలు చేసిన బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు. కాంతారావు మాట్లాడుతూ కేసీఆర్ ఎంతో ముందు చూపుతో సీతారామ ప్రాజెక్టు కట్టడం వలన ఉమ్మడి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం అవుతుందని, రైల్ రన్ విజయవంతమైన సందర్భంగా గోదావరి జిల్లాలలో ప్రతి నీటి బొట్టులో కేసీఆర్ ముఖం కనబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీలు పోషణ నరసింహారావు, సూదిరెడ్డి సులోచన, అలాగే మాజీ సర్పంచ్ మరి మల్లారెడ్డి, మాజీ ఎంపీపీ కొల్లు మల్లారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ మేడవరపు సుధీర్, మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు కోడి అమరేందర్, పినపాక నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షుడు వెన్న అశోక్, సూదిరెడ్డి గోపిరెడ్డి, కందుల కృష్ణార్జున బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఉండాలి అనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మొదలుపెట్టినటువంటి సీతారామ ప్రాజెక్టు మరి ట్రయల్ రన్ వేసుకొని ప్రారంభానికి సిద్ధంగా ఉంది. 90% పనులు పూర్తి చేసినటువంటి కేసీఆర్ గారి గత ప్రభుత్వం మిగిలిన్నటువంటి 10% పనులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే నీళ్ల నుండి మనం తీసుకుపోతా ఉన్నామో అమ్మగారిపల్లి అనేటువంటి గ్రామం దగ్గర అశ్వాపురం మండలంలో, మరి ఈ మండలానికే కాకుండా పినపాక నియోజకవర్గానికి సంబంధించి భద్రాచలం కానీ, ఇటు కొత్తగూడెం కానీ, ఇల్లెందు కానీ, అశ్వరావుపేట కానీ సాధ్యమైనంత వరకు ఈ జిల్లాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సాగునీళ్లు.